నమస్కారం. పద్మశ్రీ అవార్డులు ప్రకటన జరిగింది. పద్మ అవార్డుల ప్రకటన, పద్మశ్రీ కానీ పద్మభూషణ్ కానీ పద్మ విభూషణ్ అవార్డులు నిన్న ప్రకటించారు. దీనిలో తెలంగాణ రాష్ట్రానికి అన్యాయం జరిగిందని, తెలంగాణ రాష్ట్రం నుంచి మేము ఐదుగురిని ప్రతిపాదిస్తే ఒక్కరికి కూడా ఈ పద్మ అవార్డు రాలేదని చెప్పి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆయన అభిశంసించారు ఈ అవార్డులను. అట్లాగే అవార్డుల పట్ల అసంతృప్తి వ్యక్తం చేస్తూ కేంద్ర ప్రభుత్వానికి లేఖ కూడా రాశారు. దీంతో పూర్తిగా నేను ఏకీభవిస్తున్నాను. ఆయన ప్రతిపాదించిన ఐదుగురు కూడా ఖచ్చితంగా అర్హులే. ఎందుకంటే ఒక తెలంగాణకు మొత్తం తెలుగు వారికి 7 అవార్డులు వస్తే కేవలం ఒకటి మందకృష్ణ మాదిగ గారికి ఇచ్చారు. అది కరెక్టే, దాన్ని అందరూ ఆహ్వానిస్తూనే. కానీ మిగతా ఐదుగురు ఎవరైతే ఐదుగురిని ప్రతిపాదన చేశారో మన తెలంగాణ గవర్నమెంట్, అందులో ఒక్కరికి కూడా ఇవ్వకపోవడం సరైనది కాదు అని రేవంత్ రెడ్డి గారు అభిప్రాయపడడంతో నేను కూడా పూర్తిగా ఏకీభవిస్తున్నాను. ఇది కరెక్ట్. మందకృష్ణ మాదిగ గారు కూడా ఆయనకు అవార్డు ఎప్పుడో రావాల్సింది, ఇప్పటికైనా వచ్చింది. వచ్చిన అవార్డు కూడా ఆయన బీజేపీతో సన్నిహితంగా లేకపోతే వచ్చేదా, కేంద్ర ప్రభుత్వానికి సన్నిహితంగా లేకపోతే వచ్చేదా అనేది కూడా మనకు చర్చనీయాంశం. అసలు ఈ అవార్డుల గురించి మాట్లాడాలంటే రేవంత్ రెడ్డి గారు ప్రతిపాదించిన ఐదుగురు అవార్డు అర్హులైన వాళ్ళు కూడా కొందరైతే గరిక పువ్వులు లాంటి వాళ్ళు అంటున్నాడు. అందుకనే పద్మాలు వికసిస్తున్నాయి, గరిక పువ్వులు వాడిపోతున్నాయి అనే మాట నేను అంటున్నాను. హెడ్డింగ్ కూడా అదే పెట్టాను. ఎందుకంటే గోరటి వెంకన్న గరిక పువ్వు లాంటి వాడు, స్వచ్ఛమైన గరిక పువ్వు లాంటి వాడు. మంచు కురిస్తే పొద్దున్నే ఆ గరిక పువ్వు మంచిగా వికసి చిన్నగానే ఉంటుంది, చాలా చిన్న, గుర్తించనంత చిన్నగా ఉంటుంది. మరి గరిక పువ్వులను గుర్తించకపోతే ఈ అవార్డులకు అర్థం ఏమిటి అనేది ఒకటి వస్తుంది. అట్లానే మోడీ గారు మొత్తం అన్యాయం చేస్తున్నారు, గరిక పువ్వులను గుర్తిస్తలేరా అంటే కాదు. ఏక్తారా వాయించిన మొగులయ్య కూడా ఇచ్చారు. అట్లాగే లైబ్రరీ మెయింటైన్ చేసిన కూరెళ్ళ విఠలాచార్య గారు కూడా పోయినసారి ఇచ్చారు. అవార్డుల మొత్తం అన్యాయం జరుగుతుంది అనలేం, కానీ ఈసారి ఈ అవార్డులలో తెలంగాణకు అన్యాయం జరిగింది. ముఖ్యంగా గరికపూలు లాంటి అందెశ్రీని కానీ గోరటి వెంకన్నని కానీ గుర్తించకపోవడం సరైనది కాదంటున్నాను. అట్లాగే మిగతా ఐఐటి రామయ్య గారు అంటే చాలా ఫేమస్, ఎప్పుడో రావాల్సిందే ఆయన, పద్మశ్రీ కాదు పద్మ విభూషణ్కి అర్హుడు ఆయన, కానీ ఇప్పటికి కూడా అవార్డు రాకపోవడం. అట్లానే మనకు జయదేవ్ తిరుమలరావు గారు, ఆయన సాహితీకారుడు, అనేక తెలంగాణ ఉద్యమకారుడు, ఆయనకు అట్లా మనం చూసుకుంటే వీళ్ళు ఎవరికి రాకపోవడం సరైనది కాదు. ఆ ఐదుగురు పేర్లు ఏవైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పేర్కొన్నదో, అడిగింది అమ్మాయినే పెట్టది సామెత కదా, అడిగినాం కదా, మరి రాష్ట్ర ప్రభుత్వమే అడిగింది ఈ అవార్డులు ఇవ్వమని. వాళ్ళకు అడిగినా కూడా వాళ్ళకి ఇవ్వకపోవడం సరైనది కాదు. ఈసారైనా వచ్చేసరికైనా వీళ్ళ మన పేర్లు పరిశీలిస్తారని మనం ఆశించవచ్చు. అట్లానే ఇక్కడ మొత్తం జరుగుతుంది ఏంటంటే అసలు అడుక్కోవడం ఏమిటి అవార్డుల కోసం అని నేను అంటున్నాను. పద్మశ్రీ అవార్డుల కోసం చాలాసార్లు అప్లికేషన్ పెట్టాల్సి వస్తుంది. అప్లికేషన్ పెట్టే వాళ్ళందరూ కూడా పాపం ఎవరెవరినో పట్టుకొని పైరవీలు, అంటే ఎంపీ కావాలి, ఎమ్మెల్యే కావాలి, కేంద్ర ప్రభుత్వంలో ఇన్ఫ్లుయెన్స్ చేసే మంత్రులు కావాలి, వాళ్ళందరితో సిఫార్సు లేఖలు తీసుకుపోయి పెట్టాల్సి వస్తున్నది. అసలు నిజంగా చెప్పాలంటే ఏ అవార్డు అయినా, అది ఉత్తమ ఉపాధ్యాయుడు అవార్డు కావచ్చు, లేకపోతే ఏదైనా ఒక గుర్తింపు కావచ్చు, ప్రభుత్వ అధికారి కావచ్చు, లేకపోతే కవులు కావచ్చు, కళాకారులు కావచ్చు, ఎవరైనా ఈ అడుక్కోవడం అనేది ఏమిటి అనేది సమస్య. ప్రభుత్వమే గుర్తించాలి. అట్లా గుర్తించిన సందర్భాలు ఉన్నాయి, మనం చూస్తున్నాం. ఉదాహరణకు మనకు మన్ కీ బాత్ కార్యక్రమంలో మోడీ గారు కూరాళ్ళ విఠలాచార్య గారి గురించి ప్రస్తావించారు, ఆయనకు అవార్డు ఇచ్చారు. అంటే ఎవరు ప్రధానమంత్రి గుర్తిస్తే తప్ప ఈ పద్మశ్రీ అవార్డుల కమిటీ గుర్తించదా అనే అది కూడా వస్తుంది. దాంతోపాటు మనకు మొగిలయ్య గారి గురించి కూడా, అది మన చిన్న వాయిద్యం వాయించే మొగిలయ్య గారు కూడా, ఆయన గారి గురించి కూడా ప్రధానమంత్రి మాట్లాడాడు. ఇవాళ దేశంలోని అనేక మంది గరిక పూలను గుర్తిస్తున్న ప్రధానమంత్రికి ఉన్న అది ఆవేదన, వారికి ఉన్న ఆ గుర్తింపు, వారు గుర్తింపు తీసుకొస్తున్నారు. అటువంటి వాళ్ళను ఈ పద్మశ్రీ అవార్డుల కమిటీకి ఎందుకు లేదు అంటే ప్రధానమంత్రి ప్రస్తావిస్తే తప్ప మన్ కీ బాత్లో వాళ్ళకి అవార్డులు రావా అనేది కూడా వస్తున్నది. ప్రధానమంత్రి సంతృప్తి చేయడానికి ఆయనేమో చాలా కష్టపడి ఏ రాష్ట్రంలో ఎవరున్నారు గరిక పూలను గుర్తించే పనులు ఆయన ఉంటే ఆ గరిక గుర్తించిన గరిక పూలకే వస్తున్నాయి. గుర్తించకుండా ఉంటే ఎంతమంది ఉంటారు? ప్రధానమంత్రి దృష్టికి పోని వాళ్ళు చాలామంది ఉంటారు కదా. అందుకనే ఈ ఐదుగురికి అవార్డుకి ఎంత అర్హులో చాలా గరిక పువ్వులు ఇవాళ రాష్ట్రంలో అట్లా ఉన్నాయి. దానిలో ఉదాహరణ చెప్పాలంటే నేను అదేమంటే పక్కా తెలంగాణ బిడ్డ, మా భూమి, రంగుల కళ, దాసి, అట్లాగే చాలా సినిమాలు, అంతర్జాతీయ ఖ్యాతిగాంచిన సినిమాలు, డాక్యుమెంటరీలు, సినిమాలు తీసి 79లో మా భూమి సినిమా డైరెక్ట్గా సినిమా థియేటర్లకు వచ్చింది. సంవత్సరాల తరబడి ఆడింది. అందరూ బళ్ళు కట్టుకుని చూసినాం. ఆనాడు తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటంలో ఏం జరిగింది, ఆ పోరాటంలో పాల్గొన్న మొత్తం కథనంతా, చరిత్ర అంతా చేశారు. అట్లాగే రంగుల కళ సినిమా, దాసి డాక్యుమెంటరీ, ఇట్లా అంటే ఒక 5-6 సినిమాలు గౌతమ్ ఘోష్ లాంటి దర్శకులతోని తాను నిర్మాతగా దర్శకుడిగా మారి రంగుల కళ కానీ, బి నరసింహరావు ఉన్నారు, బొంగు నరసింహరావు గారు. బి నరసింహరావు గారు అంటే మా భూమి నరసింహరావు అంటే ఆయన బి నరసింహరావు అంటే ఎవరు గుర్తుపట్టరు, మా భూమి నరసింహరావు గారు అంటే గుర్తుపడతారు. ఆయన మరి ఎన్ని సినిమాలు తీసిండు, ఆయనకు 3 నంది అవార్డులు వచ్చినాయి, ఫిలింఫేర్ అవార్డులు వచ్చినాయి, 5 ఫిలింఫేర్ అవార్డులు వచ్చినాయి. మరి కళారంగం గుర్తించింది. ఇవాటి కూడా గద్దర్ స్మారక అవార్డుల కమిటీకి ఆయన కమిటీలోని మెంబర్ రేవంత్ రెడ్డి గారు ఈ ప్రభుత్వంలో మొన్ననే వేశారు ఆయన. ఆ మీటింగ్ కూడా జరిగినాయి. ఎవరికి తెలియని వారు కూడా కాదు కదా, గరిక పువ్వు ఏం కాదు, ఆయన గులాబీ పువ్వే. కానీ అది దాన్ని కూడా ఎందుకు గుర్తిస్తలేరు అంటే దానికి మళ్ళీ కేంద్ర ప్రభుత్వంలో సంబంధాలు ఉండాలి, వాళ్ళు పంపాలి, అంతే కదా. అందుకని సమస్య ఏంటంటే గద్దర్ నుంచి మొదలుకొని ఇప్పుడు వీళ్ళెవ్వరికీ కూడా అవార్డులు ఇవ్వకపోవడానికి కారణం ఏమిటి? గద్దరు, అందెశ్రీ, అట్లానే మనకు వీళ్ళు మన గోరటి వెంకన్న, జయధీర్ తిరుమలరావు గారు, అట్లానే నేనేమంటున్నానంటే ఈ పేర్లు పంపింది గవర్నమెంటే, ఇవ్వాల్సింది గవర్నమెంటే. కనీసం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుంచి పోయిన పేర్లలో ఒక్కటన్నా హానర్ చేసిందంటే లేదు, నెంబర్ 1. రెండోది నేను చెప్పిన బి నరసింహరావు గారి గురించి మరీ మరీ చెప్తున్నాను. ఆయన కులము కాదు, ఆయనతో నేను కలిసి పనిచేసిన ఆయన మేము చుట్టము కాదు అంతకంటే. కానీ ఆయన గురించి మాట్లాడాలంటే చాలా ఇన్ని ఫిలింఫేర్ అవార్డులు వచ్చి, ఇన్ని నంది అవార్డులు వచ్చిన తనకి ఎందుకు ఈ పద్మశ్రీ అవార్డు కానీ అంతకు మించి అవార్డు కానీ ఎందుకు ఇవ్వడం లేదు అనే సమస్య. అంటే ఎవరైనా రెఫర్ చేయాలి, లేకుంటే ఆయనంతలో ఆయన అప్లికేషన్ పెట్టుకోవాలి. ఆత్మగౌరవం ఉన్న వాళ్ళు ఎవ్వరు కూడా అప్లికేషన్ పెట్టుకోరు. ఆత్మగౌరవం ఉన్న వాళ్ళు కూడా ఒకవేళ ఇస్తే కూడా బూర్జ గవర్నమెంట్లతో కొందరు వాళ్ళు కూడా తీసుకోరు కూడా. గుర్తించిన తర్వాత తిరస్కరించిన వాళ్ళ ఇష్టం, గుర్తించడం అయితే మన బాధ్యత కదా. గతంలో కాళోజీ గారికి పద్మశ్రీ అవార్డు వస్తే గుర్తించు, పివి నరసింహారావు గారు స్వయంగా ఇస్తే కూడా వద్దు పోరా అన్నాడు. ఎందుకు? నాకు మీ అవార్డులు బూర్జువా గవర్నమెంట్, మీరు ఎన్కౌంటర్లో మా పిల్లలు చంపేస్తున్నారు, లేకపోతే ఆనాడు ప్రభుత్వం బూర్జువా ప్రభుత్వం నడుపుతున్నారు, మీరు పెట్టుబడిదారు ప్రభుత్వం నడుపుతున్నారు, నేను దాన్ని వ్యతిరేకంగా మీ రాజ లాంఛనాలతో మీరు ఇచ్చే అవార్డు నాకు వద్దు అన్నాడు ఆయన. అది గొప్పతనం అంటే. అవార్డు తిరస్కరించడం వేరు, కానీ అవార్డులు ఇవ్వడానికి మాత్రం అడుక్కోవడం అనేది సరైనది కాదు. అవార్డులు అప్లికేషన్ ద్వారా ఉండొద్దు, త్రూ ఇన్విటేషన్ ఉండాలి. నేను ఒక మాట చెప్పి ముగిస్తాను. మనకు లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్లో త్రూ ఇన్విటేషన్ ఉంటుంది, త్రూ అప్లికేషన్ ఉండదు. ఎవరైనా మెంబర్ కావాలంటే ఇన్వైట్ చేస్తారు వాళ్ళు. పద్మ అవార్డులను కూడా ప్రధానమంత్రి దగ్గరనో మంత్రుల దగ్గరనో లేకుంటే కేంద్ర ప్రభుత్వంలో పలుకుబడి ఉందని ఇవ్వడం కరెక్ట్ కాదు. ఇప్పటికీ నేను గరిక పువ్వులను గుర్తిస్తలేరు, గులాబీ పువ్వులను అంతకంటే గుర్తిస్తలేరు. ఎవరైతే పైరవి చేసుకుంటున్నారో వాళ్ళు గుర్తిస్తున్నారు. అట్లానే వచ్చిన వాళ్ళందరూ పైరవి చేస్తున్నారు అనట్లేను, ఖచ్చితంగా వాళ్ళ మీద గౌరవంతో మాట్లాడుతున్నా. ఇప్పుడు అవార్డు వచ్చిన వాళ్ళందరూ అర్హులే, అర్హులు చాలామంది ఉన్నారు. వాళ్ళని గుర్తించే ప్రక్రియ చేపట్టండి. ఇవాళ కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి. There high Magar Andher నహి అన్నట్టు తెలంగాణ ప్రభుత్వం పంపిన లిస్టును ఆమోదించాలని, అట్లానే నేను చెప్పిన నరసింహరావు గారు కూడా తప్పనిసరి పద్మశ్రీ అవార్డు కాదు అంతకంటే.